Hello guys, welcome to our channel. నేనైతే ఫస్ట్ టైము ప్లఫీ ఆమ్లెట్ ట్రై చేశానండి. దానికోసం మనకి నాలుగు గుడ్లు అవసరం అవుతాయి. గుడ్లోంచి మనము తెల్ల సొనని పచ్చ సొనని సపరేట్ చేసుకొని తెల్ల సొనని బాగా బీట్ చేసుకోవాలి. ఎల్లో దాన్ని లైట్గా బీట్ చేసుకోవాలి. ఇలాగ ఫామ్ అవుతుంది. తర్వాత సాల్ట్ వేసుకొని కలిపేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఎల్లోని బాగా మిక్స్ చేసుకొని లైట్గా సాల్ట్ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ ఎక్కింది అన్నాక ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా లైట్గా హీట్ ఎక్కాక గుడ్డులో ఉన్న సొనని వేసుకోవాలి. బాగా కలిపి పెట్టుకున్నాం కదా, దానిపైన లైట్గా మసాలా, చికెన్ మసాలా, నా దగ్గర మటన్ మసాలా మాత్రమే ఉంది, మటన్ మసాలా అలాగే కారం వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. తర్వాత మనం వైట్ మిశ్రమాన్ని, ఎగ్ వైట్ని మిశ్రమాన్ని పక్కన పెట్టుకున్నాం కదా ప్రిపేర్ చేసుకొని, దాన్ని కూడా వేసుకోవాలండి. ఆ తర్వాత దానిపైన కూడా కొంచెం కారం జల్లుకోవాలి ఫ్లేవర్ కోసం. పిల్లలు తింటారు కాబట్టి ఎక్కువ స్పైసీగా ఉండకూడదు. తర్వాత కడుపులో మంటలు అవి వస్తాయి కాబట్టి నేనైతే లైట్గా వేసుకున్నాను, చిన్నపిల్లలు తింటారు కాబట్టి. పెద్దవాళ్ళు తింటారు అనుకుంటే దానిపైన మనం ఎన్ని మసాలా ఐటమ్స్ వేసుకున్నా పర్వాలేదు. ఇలా ఉల్టా చేసేటప్పుడు నాకులా మిస్టేక్ చేయకండి, స్పీడ్గా తిప్పితే అలా బయటకు చిమ్మేస్తుంది. లైట్గా చాలా జాగ్రత్తగా ఉల్టా చేసుకోవాలి. ఫ్లఫీ ఆమ్లెట్ చాలా బాగా అయితే వచ్చింది కదండి. కిడ్స్కి సమానంగా పంచిపెట్టుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ కింద రావడానికి. సో ఇప్పుడు వరకు నాకైతే సబ్స్క్రైబర్స్ వచ్చిన వాళ్ళందరికీ thank you so much.